ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని బానిసత్వము నుంచి విడుదల అన్న విషయం గురించి తెలుసుకుందాము. అసలు స్వతంత్రము అన్న పదం వచ్చిందంటే దీని అర్థము, దీనికి ముందు బానిసత్వం ఉన్నది. బానిసత్వం ఉన్నది అంటే బానిసత్వమునకు ప్రధానమైన కారణములు రెండు ఉంటాయి. ఒకటి నిర్లక్ష్యము, రెండు అపేక్ష లేక బలహీనత. ఈ రెండిటి వలననే ఒక వ్యక్తి లేక ఒక దేశము బానిసత్వమునకు గురి అవుతుంది. అయితే మన భారతదేశం ఏ విధంగా బానిసత్వంలోనికి వెళ్ళింది అన్న విషయం ఈ రోజు మనం తెలుసుకుందాము. క్రీస్తు శకం 1600 డిసెంబర్ 31న బ్రిటిష్ వారు మన దేశంలో సూరత్ లో ప్రవేశించి తమ వ్యాపారమును చిన్నగా ప్రారంభించారు. ఈ విధంగా ప్రారంభమైన వీరి వ్యాపారము క్రమక్రమంగా విస్తరిస్తూ 1608వ సంవత్సరంలో సూరత్లో వీరు మొట్టమొదటిగా East India Company అన్న పేరుతో ఒక కర్మాగారంను ప్రారంభించారు. నాటి నుంచి దేశంలో స్థిరపడ్డారు. ఎప్పుడైతే ఈ విధంగా దేశంలో స్థిరపడ్డారో వీరి ప్రాబల్యం పెంచుకోవడం ప్రారంభించారు. నాటి నుంచి వారి ప్రాబల్యము దినదినము విస్తరిస్తూ వచ్చింది. ఎంతగా విస్తరించిందంటే 1858 వచ్చేసరికి దేశ రాజకీయములను హస్తగతం చేసుకున్నారు. అంటే దేశంను ఇప్పుడు వారు పాలించడం ప్రారంభించారు. గమనించండి ప్రియులారా, మొదటిగా వారు చిన్న వ్యాపారం చేయుటకు ఇక్కడ ప్రవేశించారు. కానీ ఈరోజు దేశ రాజకీయంలోనే స్వాధీనం చేసుకున్నారు. దీనికి కారణం మనం ఆలోచించినట్లయితే, మొట్టమొదటిగా వారు ప్రవేశించినప్పుడు ఇక్కడ రాజులు చూపించిన ఆలసత్వము లేక నిర్లక్ష్యము. ఈ నిర్లక్ష్యము ఈరోజు వీరికి ఉరిగా తయారైంది. దీనికి కారణము ఆనాటి మొఘలుల చక్రవర్తి అయిన షా ఆలం 2. ఇతడు 1758 నుంచి 1806 వరకు పాలన జరిగించాడు. ఇతను వారి వ్యాపారములకు అడ్డు రాకుండానట్లు నెల నెలకు ఇతనికి ఆనాటి దినములలో 1,00,000 రూపాయలు పెన్షన్ రూపంగా ఇచ్చేవారు. దీని అర్థము వారికి అనుమతి ఇచ్చినందుకు గాను ఇతనికి పారితోషికం ఇస్తున్నట్టు. ఈ విధముగా అతనికి పెన్షన్ ఇచ్చి వారి వ్యాపారం దేశం యొక్క నలుమూలలా విస్తరింపజేసుకున్నారు. ఇప్పుడు దేశమంతటిలో ఏ మూలకు వెళ్ళినా ఈ బ్రిటిష్ వారి యొక్క కార్యాలయములు ఉన్నవి. దీనిని బట్టి దేశమంతయు బ్రిటిష్ వారి ప్రాబల్యం విస్తరించి ఉన్నది. అనంతరము ఇతనికి ఈస్ట్ ఇండియా కంపెనీలో వాటాను ఇచ్చారు. వాటానిచ్చి ఇతని వారి వ్యాపారంలో భాగస్వామిని చేసుకున్నారు. దీనిని బట్టి ఈ షా ఆలం 2 ప్రతిఫలంగా బీహార్, బెంగాల్, ఒరిస్సా రాష్ట్రముల శిస్తు వసూలు హక్కును ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించి ఉన్నాడు. ఈ విధముగా East India Company శిస్తు వసూలు హక్కును తీసుకున్నట వలన దేశంలో ఆర్థిక వనరులు సమకూరుట తగ్గిపోయినది. దీని వలన ఆర్థిక పరిస్థితి దేశంలో క్షీణించి ఉన్నది. అంతేకాకుండా ఈ షా ఆలం II పొగడ్తలకు ముగ్ధుడై అట్టి విధంగా పొగిడిన వారిని సత్కరించి వారికి బహుమానములు ఇచ్చేవాడు. ఇది గమనించిన బ్రిటిష్ అధికారి సర్ థామస్ రాయ్ ఇతనికి బహుమానములిచ్చి అతనిని వశపరుచుకున్నాడు. ఈ విధముగా ఈస్ట్ ఇండియా కంపెనీ వారు దేశంలో విస్తరణను కొనసాగించారు. కాలక్రమములో దేశం యొక్క ఆర్థిక పరిస్థితి దిగజార్చుండగా మరోపక్క ఈ బ్రిటిష్ ఇండియా కంపెనీ యొక్క ఆర్థిక పరిస్థితి దినదినము ఎదగడం ప్రారంభించింది. ఈ విధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఆర్థిక పరిస్థితి ఎదుగుతున్న దానిని బట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ వారు నాణెముల తయారీ ప్రారంభించారు. వారు తయారు చేసిన నాణెములను చలామణిలో పెట్టుటకు గాను 1835వ సంవత్సరములో వీరు మొఘలుల నాణెములను చెల్లుబాటులో లేకుండా చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క నాణెములను చెల్లుబాటులోనికి తీసుకొని వచ్చినారు. ఇప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ప్రాబల్యము సంపూర్ణంగా పెరిగి వారి యొక్క ఆధిపత్యం దేశము మీద పెరిగిపోయింది. మొఘలుల ఆధిపత్యం యొక్క కొట్టివేయబడింది. ఇప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు రాజకీయములలో ముందున్నారు, ఆర్థిక కార్యకలాపములలో కూడా ముందున్నారు. దీనిని బట్టి నాటి నుంచి బ్రిటిష్ వారు సంపూర్ణమైన ఆధిపత్యము మన భారతదేశము మీద సంపాదించుకున్నారు. నాటి నుంచి ఈ షా ఆలం II అన్నవాడు ఢిల్లీలోనే తన గృహమునకే పరిమితం అయిపోయి నివసిస్తూ ఉండేవాడు. అయితే 1858లో ఆనాటి బ్రిటిష్ వారు పెట్టుచున్న వెట్టి పనులను బట్టి సిపాయిలు బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేయడం ప్రారంభించారు. అయితే వీరికి శక్తి చాలనందున ఈ సిపాయిలు షా ఆలం II యొద్దకు వెళ్ళి అతని యొక్క సహాయ సహకారములు కోరారు. ఇది గమనించిన బ్రిటిష్ వారు ఈ సిపాయి తిరుగుబాటు అన్నది షా ఆలం II ఆ చక్రవర్తియే ప్రారంభించాడు, అతనే దీనికి కారకుడు అని అతనిని తిరుగుబాటుదారునిగా చిత్రీకరించి అతనిని బంధించారు. ఈ విధంగా బంధించిన అతని గుడ్లు పీకివేసి అతనిని అంధుని చేసి బందీగా రంగూన్కి పంపించి వేశారు. ఈ రంగూన్లో ఒక చిన్న గదిలో ఇతనిని ఉంచి అతడు పడుకోగలిగినంత మాత్రపు మంచమును అతనికిచ్చి రోజుకు రొట్టె చొప్పున ఇతనికిచ్చి ఇతనిని గృహబందీ చేశారు. ఇతడు ఒకానొక దినములలో రాజమందిరములో అనేక మంది పనివారితో పని చేయించుకుంటూ విశాలమైన రాజగృహంలో జీవించిన ఇతను ఈరోజు ఒక చిన్న గదిలో తను పడుకొనుటకు తగినంత మాత్రపు మంచము మీద పడుకొని క్రమక్రమంగా క్షీణిస్తూ ఆ గదిలోనే అతన్ని చంపించినట్లు చరిత్ర చెప్తుంది. నాటి నుంచి బ్రిటిషులు మన దేశంను ఆక్రమించుకొని 1946 ఆగస్టు 15వ తారీఖు వరకు మన దేశమును బహుభయంకరంగా దోచుకున్నారు. మన దేశం యొక్క ఆర్థిక వనరులను దోచుకున్నారు. మన దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని దిగజార్చారు. మన దేశంలో మానవ హక్కులను కాలరాశారు. మన దేశమును బానిసలుగా చేసి వారిని భయంకరంగా బాధించారు. అనంతరము అనేక మంది స్వతంత్ర సమరయోధులు దేశ స్వతంత్రం కొరకు పోరాడి తమ జీవితములను, తమ ప్రాణములను, తమ కుటుంబములను త్యాగము చేసి దేశ స్వతంత్రం కొరకు ముందుకు వచ్చి ఉన్నారు. ఇందులో అల్లూరి సీతారామరాజు, రాణి ఝాన్సీబాయ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, రాణా ప్రతాప్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇంకను ఈ విధముగా అనేక మంది స్వతంత్ర సమరయోధుల పోరాటముతో వారు విసిగిన వారై అనేకులను చంపించారు. చివరికి మహాత్మా గాంధీ ప్రారంభించిన ఉప్పు సత్యాగ్రహం అనే శాంతియుత పోరాటముతో 1946 ఆగస్టు 15వ తారీఖున బ్రిటిష్ వారు మన దేశంను విడిచి వెళ్ళిపోవలసి వచ్చింది. ఈ విధముగా మన దేశమునకు స్వతంత్రము సంపాదించి పెట్టారు. గమనించండి, ఈరోజు మనం అనుభవిస్తున్న స్వతంత్రము ఆనాటి దినముల వరకు వారు అనుభవించలేదు. ఈనాడు మనం జీవిస్తున్న ఈ స్వతంత్ర జీవితము ఆనాటి దినములలో లేదు. వారు చేసిన ఆ త్యాగములకు ఫలితంగా ఈరోజు నీవు, నేను, మన దేశము ఈ స్వతంత్రమును అనుభవిస్తున్నాము. ఇది ఇలా ఉంచితే, ఇంతవరకు మనం చూచిన దానిని బట్టి బానిసత్వమునకు లోనగుటకు గల కారణము మొట్టమొదటిగా నిర్లక్ష్యము, రెండోది అపేక్ష లేక దురాశ. ఇప్పుడు బైబిల్లోకి వచ్చినట్లయితే బైబిల్ దీని గురించి ఏమని చెప్తుందంటే, దురాశ గర్భము ధరించి పాపమును కనును, పాపము పరిపక్వమై మరణమును కనును అని యాకోబు పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చెప్తుంది. ఇక్కడ దురాశ గురించి ప్రత్యేకంగా వివరిస్తుంది. దురాశ అన్నది పాపంలోనికి నెట్టివేస్తుంది. ఈ పాపము ఫలితముగా మరణం అన్నది వస్తుంది అని చెప్పబడింది. దీని అర్థం ఏమిటి అన్నది ఈరోజు మనం తెలుసుకుందాము. గమనించండి, దేవుడు ఆదిలో మానవులను స్వతంత్రులుగా సృజించి వారిని ఏలికలుగా పెట్టాడు. ఆదికాండం 1వ అధ్యాయం 27, 28 వచనంలో చూసినట్లయితే, వారిని ఏదెను తోటలో పెట్టి, మీరు ఫలించి, విస్తరించి, అభివృద్ధి పొంది, భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అని ఇట్టి విధమైన దీవెనలతో మానవులను నింపి సమస్తమైన సృష్టిని వారి చేతులకు అప్పగించాడు. ఇప్పుడు వీరు ఏలికలుగా ఉన్నారు. వీరి ఏలికలో సమస్తమైన జంతువులు వీరి మాట వింటున్నాయి. సమస్తమైన క్రూరమృగములు వీరికి లోబడుతున్నాయి. వీరిది ఆధిపత్యం కలిగిన జీవితము. అయితే వీరిలో ఎప్పుడైతే నిర్లక్ష్యం ప్రవేశించిందో వీరిలో పాపమునకు చోటు వచ్చింది. ఆదికాండం 3వ అధ్యాయం 1 నుంచి 6 వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ సర్పము వారి యొద్దకు వచ్చి మాట్లాడినట్లు మనం చూస్తున్నాము. సర్పము అన్నది కుయుక్తి గలది అని దేవుడు వివరించాడు. ఈ సర్పము ద్వారా సాతాను ఏదెను తోటలో ప్రవేశించి దేవుని బిడ్డలైన ఆదాము హవ్వలతో మాట్లాడడం ప్రారంభించాడు. ఇతని యొక్క మాటలను బట్టి వీరు ప్రేరేపితులై దేవుడు చేయవద్దన్న పనిని చేశారు. గమనించండి, మొట్టమొదటిగా దేవుడు వీరికి ఆజ్ఞాపించాడు, మీరు ఇది తినవద్దు అని. అయితే దేవుడు చెప్పిన మాటను మీరునట్లుగా సాతాను వీరిని ప్రేరేపించాడు. సాతానుడు వీరిని ప్రేరేపించాడు అంటే సాతానుడికి వీరు చోటిచ్చారు. ఇక్కడ వీరి యొక్క నిర్లక్ష్యం కనిపిస్తుంది. వీరు నిర్లక్ష్యం చేసిన వారే దేవుడికి విరోధి అయిన సాతానికి చోటిచ్చి అతనితో సహవాసం చేయడం ప్రారంభించారు. దీనిని బట్టే అతడు వీరితో మాట్లాడి, దేవుడు ఇది తినద్దన్నాడా అని ఈ విధమైన సంభాషణ వారితో చేసి వారికి దుర్బోధ చేశాడు. ఏమని బోధ చేశాడు? మీరు ఈ ఫలమును తినుదినమున నిశ్చయంగా మీ కన్నులు తెరవబడిన వారై దేవతల వలె ఉంటారు అని చెప్పాడు. ఎప్పుడైతే దేవతల వలె మీరు ఉంటారు అని చెప్పాడో వెంటనే ఆ స్త్రీలో ఆశ కలిగినదై ఆ ఫలములలో కొన్ని తిని తన భర్తకు కూడా తినిపించిందట. గమనించండి, ఇక్కడ వీరిలో మొట్టమొదటిగా నిర్లక్ష్య స్వభావం కనిపిస్తుంది. నిర్లక్ష్యమును బట్టి సాతానుతో సహవాసం ఏర్పరచుకున్నారు. ఈ విధమైన సహవాసమును బట్టి అతని బోధనలకు చోటిచ్చిన వారై దురాశకు తమ హృదయములో స్థానం ఇచ్చారు. దీని ఫలితముగా దేవుడు వారికి ఇచ్చిన స్వతంత్రమును కోల్పోయి ఉన్నారు. ఎప్పుడైతే దేవుడు తినద్దన్న ఫలములు తిన్నారో వెంటనే వీరికి కలిగి ఉన్న మహిమ వస్త్రము పోయింది. మహిమ వస్త్రము పోయిన వెంటనే ఆ తోటలో గలిబిలి ప్రారంభమైంది, తోటలో రంకెలు ప్రారంభమయ్యాయి, తోటలో తిరుగుబాటు ప్రారంభమైంది, అడవి జంతువులలో క్రూరత్వం ప్రారంభమైంది. ఇప్పుడు అల్లకల్లోల పరిస్థితి. ఇంతవరకు ఏలికలుగా ఉండి వాటిని శాసించిన ఈ మానవులు ఇప్పుడు వాటిని చూసి భయపడే పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా తోటలో వారికి ఇచ్చిన ఆధిపత్యం వారు కోల్పోయి ఇప్పుడు భయపడుతూ ఉన్నారు. ఆ సమయమందు దేవుడు వచ్చి వారితో సంభాషించగా వారి వారి నెపములు వారు చెప్పుకుంటూ వచ్చారు. దేవుడు అప్పుడు అన్నాడు, మీరు తినద్దన్న ఫలమును తిన్నారు కాబట్టి మీరు పాపము చేశారు. పాపము చేసిన దానిని బట్టి మీరు తోటలో ఉండడానికి వీలు లేదని తోటలోంచి వారిని బయటికి నెట్టివేశారు. ఇంతవరకు తోటలో వారు దేవుని యొక్క వెలుగును, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క సహవాసమును అనుభవించి ఉన్నారు. ఇప్పుడు తోట నుంచి బయటికి వచ్చినందున దేవుని యొక్క మహిమను కోల్పోయారు, దేవుని యొక్క సహవాసమును కోల్పోయారు, దేవుడు వారికి ఇచ్చిన వెలుగును కోల్పోయారు. ఈ రోజు చీకటిలో జీవిస్తూ భయపడుతూ దిగులుతో జీవించడం ప్రారంభించారు. దీనికి కారణము నిర్లక్ష్యము, దురాశ. ఈ దురాశయే గర్భము ధరించి పాపము చేయించింది. అంటే ఆజ్ఞను అతిక్రమింపజేసింది. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ పాపములకు ఫలితంగా వీరికి మరణము సంభవించింది. ఇక్కడ మరణము అంటే ఆత్మీయమైన మరణము, అంటే దేవుని యొక్క సహవాసమును కోల్పోవుట. ఇప్పుడు ఇక్కడ దేవుని యొక్క సహవాసమును వీరు కోల్పోయారు. దీనిని బట్టి దేవుడు చెప్పిన మరణమును వీరు కొని తెచ్చుకున్నారు. అందుకే రోమాపత్రిక 6వ అధ్యాయం 23లో అంటాడు, పాపము వలన వచ్చే జీతము మరణము. కాబట్టి ఈ రోజు వీరు మరణమును కొని తెచ్చుకున్నారు. ఈ మరణము వీరి అనంతరము వీరి వంశం మీదకి వచ్చింది. ఎందుకంటే పాపము చేయువాడు పాపమునకు దాసుడై ఉన్నాడు అన్నది. సో ఈ దాసుడైన వాడు పాపపు దాస్యంలోనే ఉండి పిల్లలను ఉత్పత్తి చేయడం ప్రారంభించాడు. ఈ విధంగా ఉత్పత్తి అవుతున్న దానిని బట్టి వారి పాప ఫలితము పిల్లలకు కూడా సంప్రాప్తించడం ప్రారంభమైంది. ఈ విధముగా పాపము సర్వలోకమునకు వ్యాపించింది. రోమా పత్రిక 5వ అధ్యాయం 12 నుంచి 14 వచనముల వరకు చూసినట్లయితే, ఇక్కడ మానవుని కొని తెచ్చుకున్న పాపము ఫలితంగా ఆదాము యొద్ద ప్రారంభమైన ఈ పాపము లోకమంతయు విస్తరించి సర్వలోకమును ఏలిందట. ఈ విధంగా సంక్రమించిన పాపము వాటిని బట్టి వారి సంతానం మీదకి వ్యాపించి, అంటే నేటి దినముల వరకు ఆ పాపము లోకమును ఏలుచుండగా, ఆ పాపమును భరించుచునే మానవుడు తన దినములు గడుపుచూ దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూచుచున్నాడు, వారి యొక్క విమోచన కొరకు ఎదురు చూచుచున్నాడు. అయితే కృపగల దేవుడు తన కృపను బట్టి, తన ప్రేమను బట్టి మానవుని ఎడల కృప చూపించిన వాడై వారి పట్ల ప్రేమతో వారికి విడుదలిచ్చుటకు మార్గమును ఏర్పాటు చేశాడు. రోమాపత్రిక 5వ అధ్యాయం 8, 9 వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కావున ఆయన రక్తము వలన ఇప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి తప్పింపబడుదుము అని చెప్పబడింది. గమనించండి, మానవుడు ఆజ్ఞను అతిక్రమించిన వాడై పాపము చేసి దాని ఫలితముగా మరణమును కొని తెచ్చుకొని ఉండగా, దేవుడు అప్పటికీ కూడా కృప చూపించి మానవులను వారి పాప బంధకముల నుంచి లేక పాపమునకు ఫలితమైన మరణం నుంచి విడిపించుటకు గాను లోకమునకు తన కుమారుని పంపించాడట. అతడే యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు లోకమునకు వచ్చి మానవుడు ఇంకనూ పాపములో ఉండగానే మానవుల కొరకు తన జీవితమును సమర్పించి వారు విడుదల పొందుటకు వారి కొరకు మార్గమును ఏర్పాటు చేశాడు. ఎందుకు దేవుడు మానవుల విమోచన కొరకు తన కుమారుణ్ణే మానవ రూపంలో పంపవలసి వచ్చింది అంటే, లోకములోనికి పాపము మానవుని ద్వారానే వచ్చింది. సో పాపం అన్నది మనుషుని ద్వారానే కొట్టివేయబడాలి. అదే అధ్యాయం 19వ వచనం మనం చూసినట్లయితే, ఒక మనుషుని యొక్క అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగుననే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. సో ఇక్కడ మానవుడు ఎందుకు పంపించవలసి వచ్చిందంటే, ఒక మనుషుని యొక్క అవిధేయత వలన లోకమునకు పాపం వచ్చి పాపం ఫలితముగా మరణము ఏలుచుండగా మానవుడి ద్వారానే పాపమునకు విమోచన కలదు. కావున మానవుడే లోకమునకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో దేవుడు తన సొంత కుమారుని మానవ రూపంలో లోకమునకు పంపించి ఉన్నాడు. ఈ విధముగా వచ్చిన యేసు లోకములో మానవులను మరణ భయము నుంచి విడిపించుటకు గాను శిలువ మీద తన ప్రాణమునిచ్చాడు. ఇదే విషయమును మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 20, 21 వచనంలో కూడా వ్రాయించాడు. మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను. ఆదామునందు ఎలాగు అందరూ మృతి పొందితురో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అని చెప్పాడు. యేసుక్రీస్తు ఎందుకు లోకంలోకి రావాల్సి వచ్చిందంటే, ఆది మానవుడైన ఆదాము పాపము చేసి మరణమును కొని తెచ్చి ఉండగా, అతని పాప భారము సర్వమానవాళి అనుభవిస్తుండగా, వీరి మీద మోపబడిన ఈ భారము తొలగింపబడుటకు గాను దేవుని కుమారుడు లోకంలోకి వచ్చి పవిత్రమైన అతని రక్తం చిందించి, ఆ రక్తం ద్వారా వీరి పాప భారమును కొట్టివేసి వీరిని నీతిమంతులుగా తీర్చి పరలోక భాగ్యమును అనుగ్రహించాడు. ఇట్టి విధముగా పరలోక భాగ్యమును అనుగ్రహించిన యేసు అనంతరము వీరిని నడిపించుటకు గాను వీరి కొరకు ఆదరణకర్తను పంపించాడు. అతడే పరిశుద్ధాత్ముడు. యోహాను సువార్త 16వ అధ్యాయం అంతట్లో పరిశుద్ధాత్ముడి గురించి రాస్తూ, అతడు పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పింపజేయును అంటూ 13వ వచనంలో అంటాడు. అయితే సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు అతడు మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించును అన్నాడు. ఈ సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అని చెప్పబడింది. గమనించండి, ఇక్కడ ఆత్మ సత్యములోనికి నడిపిస్తుండగా సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును అని చెప్పబడింది. ఇక్కడ సత్యము అన్న మాట గురించి మనం ఆలోచించినట్లయితే, యేసుక్రీస్తు నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్నాడు. దీనిని బట్టి ఆత్మ సత్యములోనికి నడిపిస్తుందంటే ఆత్మ క్రీస్తులోనికి నడిపిస్తుంది. ఇప్పుడు సత్యమైన క్రీస్తు నిన్ను స్వతంత్రునిగా చేయును అని యోహాను సువార్త 8వ అధ్యాయం 32లో చెప్తున్నాడు. దీనిని బట్టి క్రీస్తును అంగీకరించి క్రీస్తు పంపిన ఆత్మను పొందిన వారై ఆత్మచేత నడిపింపబడిన వారు స్వతంత్రులుగా తీర్చబడి ఉన్నారు. సో క్రీస్తునందున్న నీవు స్వతంత్రుడవు. ఇకపై నీ మీద మరణమునకు లేక పాపమునకు అధికారము లేదు. రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. సో నీవు క్రీస్తునందున్న యెడల నీకు శిక్ష లేదు. శిక్ష అంటే పాపము వలన కలిగే మరణ భయము నీకు లేదు. నీవు మరణం నుంచి జీవంలోనికి దాటి ఉన్నావు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం. దీనిని బట్టి క్రీస్తునందున్న నీవు పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి జీవిస్తున్నట్లయితే మరణంలో నుంచి జీవంలోనికి దాటిన వాడవు. దీనిని బట్టి నీకు మరణ భయము లేదు, నీవు స్వతంత్రుడవు. అయితే క్రీస్తునందుండి పరిశుద్ధాత్మ చేత నడిపింపబడిన నీవు స్వతంత్రుడవు, నీవు దేవుని కుమారుడవు. రోమపత్రిక 8వ అధ్యాయం 14వ వచనం, ఎందరు ఆత్మ చేత నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులు. సో రక్షింపబడిన నీవు ఇప్పుడు దేవుని కుమారుడవు, స్వతంత్రుడవు. దీనిని బట్టి స్వతంత్రుడవైన నీవు నీకు కలిగిన స్వతంత్రమును కాపాడుకోవాలి. లోకంలో ఎంతమందికైతే ఈ స్వతంత్రం లేదో వారందరికీ నీ స్వతంత్రమును పంచిపెట్టాలి. అంటే క్రీస్తు సువార్తను ప్రకటించవలసిన భారము నీ మీద ఉన్నది. ఈ రోజు రక్షింపబడి మరణ సంబంధమైన భయం నుంచి విడిపింపబడి నిత్య జీవమునకు వారసత్వము సంపాదించి ఆ నిత్య జీవం కొరకు ఎదురు చూచుచున్న నీవు మునుపటి నీవలే ఎంతమంది అయితే ఇంకనూ లోకంలో మరణ భయముతో జీవిస్తున్నారో, ఎంతమంది అయితే నిరీక్షణ లేని వారే జీవిస్తున్నారో వారందరికీ నీకు కలిగిన నిరీక్షణను చూపించి వారు కూడా స్వతంత్రులగునట్లు వారిని క్రీస్తులోనికి నడిపించి నీ వలె నిత్య జీవంలో ప్రవేశించినట్లు వారిని నడిపించవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. అట్టి విధంగా ప్రయాసపడుచు నీవు నీకు కలిగిన స్వతంత్రమును కూడా కాపాడుకోవాలి. అంటే దేవుడు నీకు ఇచ్చిన స్వతంత్రమును నువ్వు కాపాడుకుంటూ పౌలు చెప్పినట్లు వెనుకున్నవి మర్చి ముందున్న వాటి వరకే ఆతురపడాలి. ఈ విషయమును గూర్చియే గలతీ పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రునిగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరులుగా నిలిచి మరలా దాస్యపు కాడి క్రింద చిక్కుకొనకుడి అని చెప్పి ఉన్నాడు. అంటే దేవుడు నీకు ఇచ్చిన స్వతంత్రమును నువ్వు కాపాడుకొని నీ జీవితంలో కొనసాగించుకోవాలి. మరలా పూర్వపు నీ స్థితిలోనికి వెళ్ళకూడదు. ఏంటి మన పూర్వపు స్థితి అంటే, తీతు పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో మన మునుపటి ప్రవర్తన గురించి వ్రాస్తున్నాడు. సో మునుపటి ప్రవర్తన విషయం అయితే ఇట్టి విధమైన అక్రమమైన జీవితం కలిగి అసూయలు, కక్షలు, కార్పణ్యములు, ద్వేషములు, అవిధేయతలు, రకరకమైన సాతాను సంబంధమైన కార్యములు కలిగిన వారమే జీవించి వాటి నుంచి క్రీస్తు యొక్క కృపను బట్టి విడిపింపబడిన వారమై వెలుగు సంబంధమైనందున మరలా పూర్వపు స్థితి వైపు చూడకుండునట్లు మనలను మనము జాగ్రత్త పరుచుకోవాలి. అట్టి విధముగా జాగ్రత్త పరుచుకున్న వారే వారికి దేవుడు అనుగ్రహించిన స్వతంత్రమును అనుభవించగలరు. అందుకే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 22 నుంచి 24 వచనంలో అంటాడు, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారే, నీతియు యథార్థమైన భక్తియు గలవారే క్రీస్తుని పోలిన నవీన స్వభావమును ధరించుకునుడి. ఎప్పుడైతే ఇటువంటి స్వభావం నువ్వు ధరించుకుంటావో అప్పుడు నీ దృష్టి అంతా దేవుని వైపే ఉంటుంది, నీ దృష్టి అంతా నీ గమ్యం వైపే ఉంటుంది, నీ దృష్టి అంతా దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన రాజ్యము మీదే ఉంటుంది. ఇప్పుడు ఆ రాజ్యం గురించి మనం ఆలోచించినట్లయితే ఆ రాజ్యము స్వతంత్రమైన రాజ్యము అన్నది. ఇక్కడ ఇంతవరకు చూసిన దానిని బట్టి నీ తండ్రి స్వతంత్రుడు, దానిని బట్టి నీకు స్వతంత్రమును అనుగ్రహించాడు. ఇప్పుడు స్వతంత్రుడైన తండ్రిని కలిగిన నీవు స్వతంత్రము కలిగిన బిడ్డవు. నీ కొరకు స్వతంత్ర రాజ్యము ఉన్నది. ఆ స్వతంత్ర రాజ్యంలో నువ్వు ప్రవేశించాలి. ఆ స్వతంత్ర రాజ్యం అన్నది నీ కొరకు ఎదురు చూచుచున్నది. గలతీ పత్రిక 4వ అధ్యాయం 26వ వచనం. ఇక్కడ పైనున్న యెరూషలేము స్వతంత్రురాలు, అది మనకు తల్లి అన్నాడు. సో నీకు రక్షణ ఇచ్చిన వాడు, నిన్ను స్వీకరించిన వాడు స్వతంత్రుడైన దేవుడు. ఆ స్వతంత్రుని యొక్క కుమారుడైన నీవు స్వతంత్రుడవు. స్వతంత్రుడైన నీవు స్వతంత్రురాలైన నీ తల్లి ఒడిలో చేరాలి. దాని కొరకే దేవుడు బానిసత్వంలో నుంచి నిన్ను విడిపించి నీకు ఆదరణకర్తను ఏర్పరిచి అతని ద్వారా నిన్ను కట్టుచు పైనున్న స్వతంత్ర దేశమైన నీ తల్లి ఒడిలో చేర్చునట్లు నిన్ను సిద్ధపరచుచుండగా నీ దేవుని యొక్క ఉద్దేశం నెరవేరునట్లు ఆ పరిశుద్ధాత్మని యొక్క నడిపింపునకు నువ్వు లోబడుతున్నావా? ఆ పరిశుద్ధాత్మని యొక్క నడిపింపునకు నువ్వు లోబడిన వాడవైతే నీవు దేవుని కుమారుడవై ఉండి స్వతంత్రురాలైన ఆ పరమ కనానులో ప్రవేశించి యుగ యుగములు స్వతంత్ర జీవితం అనుభవించగలుగుతావు. ఒకవేళ దేవుడిచ్చిన స్వతంత్రమును నిర్లక్ష్యం చేసి వెనుదిరిగిన ఎడల నీ కొరకు భయంకరమైన స్థితి కాచుకుని ఉన్నది. రెండో పేతురు పత్రిక 2వ అధ్యాయం 20, 21 వచనం చూసినట్లయితే ఇక్కడ అంటాడు, వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యం నుంచి తప్పించుకొనిన తర్వాత మరలా వాటి చేత చిక్కబడిన ఎడల వారి కడపటి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదగును అని చెప్పబడింది. సో ఒకసారి రక్షింపబడి స్వతంత్రమును పొందుకుని నీవు మరలా వెనుదిరిగిన ఎడల నీ కడపటి స్థితి మొదటి స్థితి కంటే మరీ చెడ్డదవుతుంది అన్నాడు. అంటే అపవాదికిని వాని దూతల కొరకు నియమింపబడిన ఆ నిత్య నరకాగ్నిలోనికి పోబోతున్నావు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి తప్పిపోయిన వారి విషయములో క్షమాపణ లేదట. సో వాక్యం వినుచున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఇంతవరకు వినిన వాక్యం బట్టి దేవుడు పాపముల చేతను అపరాధముల చేతను పట్టబడిన మానవ జాతిలో నుంచి నిన్నును నన్ను రక్షించుకొని ఒక స్వతంత్రమైన జనాంగంగా ఏర్పరచుకొని ఉండగా, దేవుడు నీకు ఇచ్చిన స్వతంత్రమును ఎంతవరకు నువ్వు కాపాడుకుంటున్నావు? ఎంతమందిని వారి బానిసత్వం నుంచి విడిపించి స్వతంత్రుడిగా చేయుటకు ప్రయాసపడుతున్నావు? అట్టి విధమైన ప్రయాస కలిగిన వారే వారి కొరకు సిద్ధపరచబడిన ఆ స్వతంత్ర రాజ్యంలో ప్రవేశించాలని దేవుడు ఆశిస్తుండగా, అట్టి విధమైన స్థితి మనందరము కలిగి స్వతంత్రురాలైన యెరూషలేము అను ఆ తల్లి ఒడిలో చేరునట్లు అందరూ సిద్ధపడాలని కోరుచు ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు స్వతంత్ర దినోత్సవమును పురస్కరించుకొని నీ సన్నిధిలో మానవుడు పోగొట్టుకున్న స్వతంత్రమును తిరిగి సంపాదించుకున్నట్లు నీ కృపను బట్టి మమ్మల్ని విడిపించి మా పట్ల ప్రణాళిక కలిగిన దేవా, నీకు వందనములు. నీవు మా కొరకు సిద్ధపరిచిన ఈ మార్గములో మేము స్థిరులమును కదలని వారమునై ఉండి అంత్యము వరకు మా స్వతంత్రమును కాపాడుకొని మా కొరకు సిద్ధపరిచిన ఆ స్వతంత్ర దేశంలో చేరు పర్యంతరము నడిపించి మహిమను పొందవలసిందిగా నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.